Welcome to TJ 9 News.
వరకు ఈ పోరాటం చట్ట ప్రకారం, చట్ట ప్రకారం, చట్ట ప్రకారం జీవో నంబర్ 36 వెంటనే, జీవో నంబర్ 36 వెంటనే, 36 వెంటనే. జిందాబాద్, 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 జిందాబాద్. మా కోరికలు, మా కోరికలు, మా కోరికలు. ఉద్యోగ వయసు 62 సంవత్సరాలకు, ఉద్యోగుల వయో పరిమితి 62 సంవత్సరాలకు, ఉద్యోగుల రిటైర్మెంట్ వయసు 62 సంవత్సరాలకు. మా కోరికలు, మా కోరికలు. కోరికలు వరకు ఈ పోరాటం. గ్రాట్యుటీ చట్ట ప్రకారం సంఘాల ద్వారా మాత్రమే. చంద్రబాబు నాయుడు గారే జీవో నెంబర్ 36 ఇచ్చారు. అప్పటి నుంచి కూడా ఇవాళ కూడా జీవో నెంబర్ 36 ఎక్కడ అమలు చేయట్లేదు. అది అమలు పరచాలి. చంద్రబాబు నాయుడు గారికి ఈ విధంగా మరి రోడ్డు ఎక్కే పరిస్థితి రాకుండా వారు వెంటనే నిర్ణయం తీసుకుని అమలు చేస్తారని, అలాగే గ్రాట్యుటీని కూడా చట్ట ప్రకారం అమలు చేస్తారని మా డిప్యూటీ సీఎం గారు అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు కూడా కోరటం జరుగుతుంది. అలాగే మా ఈ కమిటీలో, ఈ నియోజకవర్గం కమిటీలో ఐదుగురు సభ్యులు ఉన్నారు. ఈ కమిటీ సభ్యులు ముఖ్యంగా మా కేంద్ర సహకార బ్యాంకు, మా జిల్లా సహకార కేంద్ర బ్యాంకు అధ్యక్షులు తుమ్మల రామస్వామి గారు, బాబు గారు, అలాగే ఇక్కడ పెండెం దొరబాబు గారు, ఎక్స్ ఎమ్మెల్యే గారు, అలాగే ఇక్కడ ఎమ్మెల్సీ వారు కూడా దీంట్లో మంచి నిర్ణయం తీసుకుని మరి ఈ ప్రభుత్వానికి, మరి మా ద్వారా ప్రభుత్వానికి మీరు మా యొక్క విషయాలన్నీ కూడా క్షుణ్ణంగా అర్థమయ్యేట్టు చెప్పి మా కోరికలను నెరవేరే విధంగా కృషి చేస్తారని మేము ఆశిస్తూ ఉన్నాం. లేని పక్షంలో సహకార సంఘ ఉద్యోగులు ఇలాగే నిరంతరం రోడ్ల పడి లేదా రైతుల దగ్గరికి వెళ్ళి మేము ప్రతి విషయం చెప్తాం. ఈ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు కూడా తప్పు అని చెప్తాం. ఈ కేంద్ర సహకార బ్యాంక్ తీసుకున్న నిర్ణయాలు కూడా తప్పు అని చెప్తాం. మరి డిప్యూటీ సీఎం గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, లేక చంద్రబాబు గారు కానీ, లోకేష్ బాబు గారు కానీ అందరూ కూడా మా సమస్య తీరుతారని ఆశతో ఎదురు చూస్తూ ఉన్నామని చెప్పేసి ఈ విధంగా తెలియజేసుకుంటున్నాం. మా సహకార మంత్రి వర్యులు, మా సహకార అచ్చెన్నాయుడు గారు చాలా దఫాదఫాలుగా వారి దృష్టి కూడా తీసుకుని వెళ్ళాం. వారు ఏం చెప్పారంటే, వారు మాకు ఆర్సీఎస్తో చెప్పామని చెప్పారు. వారు చెప్పారో తెలియదు కానీ ఈ రోజు కూడా అమలు నోచుకోలేదని చెప్పేసి మేము మీకు తెలియజేస్తున్నాం. అయ్యా సీఎం గారు, అలాగే డిప్యూటీ సీఎం గారు, మిమ్మల్ని కోరేది ఏంటంటే మా సమస్యలు మళ్ళీ రోడ్డు ఎక్కకుండా వెంటనే అమలు పరుస్తారని ఆశిస్తూ మీ దృష్టికి తీసుకొస్తున్నామని చెప్పేసి మళ్ళీ వెంటనే అమలు చేయాలని చెప్పేసి మేము కోరుతున్నాం సార్.